ఏంది విద్య, ఆఫీస్ కు ఏందో పెద్ద బ్యాగ్ పట్టుకొని వచ్చినావు? కొంపదీసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లా ఎత్తవా ఏంది? అసలే నీకు పని అంటే పానం.
ఆపుని ఎత్తి పొడుపులు గాని స్వెటరు చలికి మధ్యాహ్నం సర్ది గంతే ఆన్లేమున్నది.
గంతేనా? నేను ఆఫీస్ మీద పాయిరం ఎక్కువ కదా నీకు, గట్లే ఏమన్నా తెచ్చినావు అనుకున్నా.
సాల్తీ ఆపు, ఆమె అట్లే అంటది గాని. అవును కావేరి, గీ రాజాసింగ్ సార్ ఉన్నాడు కదా, ఆ సార్ ఏంది గట్లన్నాడు?
ఆ? ఏమన్నాడు?
అగో చూడుపా.
ఎందుకు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని, మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా యాభై సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు ఈ మొండితనంతో ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా యాభై సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి.
తెలంగాణలో బీజేపీ మళ్ళా యాభై ఏండ్ల దాకా అధికారంలోకి వచ్చేటట్టు కనబడతలేదట. తెలంగాణ బీజేపీ పైన మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసిండు యోగి సారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే ఇంకా యాభై ఏళ్ళ తర్వాత కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేటట్టు కనిపిస్తలేదట. తెలంగాణలో బీజేపీ చచ్చిపోతుంది, జర కిషన్ రెడ్డి సారు దయచేసి కాపాడుండ్రి అనుకుంటా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సారు తెలుపుకొచ్చిండు అన్నట్టు.